మీరేంటి ఎక్కడ ఉన్నారు అమ్మ ఈ క్లాస్ లో ఉంటే బయట ఎక్కడ తిరుగుతున్నారా ఏంటి మావాడు ఎక్కడ మరి ఇంకే పద లోపలికి వెళ్దాం ఏంటో లోపలికి వెళ్ళేది లేట్ వస్తే లోపల అన్నాడు లోపలికి వెళ్తే బయట రానాడు అయితే మనమే బయటికి వెళ్దాం ఆడే లోపల రామంటాడు యాజ్ వీక్వల్ టు ఐ ఇన్ టు ఆర్ వేర్ ఆర్ యు గోయింగ్ కమేన్ ఏసీ ఇండక్షన్ మోటార్ కాస్త వాడండి రా ఏంట్రా మా సరస్వతి పేరు చెప్తే నల్లుందరా నేను చెప్పమంటావా చెప్తే నల్లొందా చెప్పమలే ఇప్పుడు ఏం చేద్దాం మీ పేరేమి అరే బావా తనకి తెలియకుంటలే తనకి ఏమైనా తెలియట్లేదా పంది తిని నేను అడిగింది నీ పేరు కాదు నీ పక్కన ఉన్న అమ్మాయి పేరు దానికి లాగినట్టు కూడా తెలియట్లేదు బావా దాని ఎవరికైనా చూపించండి రా మరేలాగలేకండ్ర బాబు ఇప్పుడు చూడ మైసూర్ బాడంతో అలా చెప్పిస్తాను అలా తినేసిందేట్రా అది ఆడదా ఆలౌటా ఇంకా లాభం లేదరా పేరు అడిగాల్సిందే వోల్టేజ్ జనరేటెడ్ సిక్స్ వావ్ ఎగ్జాక్ట్లీ మై డియర్ బాయ్ ఫస్ట్ క్లాస్ లోనే ఇంత కరెక్ట్ గా ఆన్సర్ చెప్పిన స్టూడెంట్ ని ఫస్ట్ టైం చూస్తున్నాను షాప్ బాయ్ వాట్స్ ఇస్ యువర్ స్వీట్ నేమ్ కత్తి ఓ పేరులోనే షార్ప్‌నెస్ ఉంది ఎందుకు మనం అరమేనేంట ఐ యామ్ డాక్టర్ బాలసుప్రమన్యమ్ ఎంఎస్ ఎంటెక్ పిహెచ్డి ఇంటి పేరు బాబ పెద్ద అనుకుంటా అయినా మీ పేరు నాకు నా పేరు మీకు తెలిసి సరిపోద్దా అందరి పేర్లు తెలుసుకుంటే బాగుంటది కదా అసలుగా నాలుగు గళ్ళకి కాఫర్ని చేయాల్సిన వాళ్ళమే రైట్ యు ఆర్ రైట్ ఇట్స్ అ ఫార్మల్టీ లెట్స్ స్టార్ట్ ఫ్రమ్ హియర్ ఇప్పుడు ఆ రూపాయలు తెలుసుకోకపోతే పోయి లేదు లేడీస్ ఫస్ట్ అన్నారు ఇట్ ఇస్ చేయండి సార్ డియర్ షార్ట్ బాయ్ ఓకే లెట్స్ స్టార్ట్ ఫ్రోమ్ యూ హేమర్ పల్లవి ఫస్ట్ ఇయర్ ఈసీ ఈజీ గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ స్టూడెంట్స్ సిట్ డౌన్ థాంక్యూ హే సిట్ డౌన్ నో హే సిట్ డౌన్ హేమ ఫస్ట్ ఇయర్ ఈసీఈ పావని ఫస్ట్ ఇయర్ ఈసీఈ నేమ్ టెల్లింగ్ మిడిల్ కమింగ్ మొత్తం స్పాయిలింగ్ యూ పిల్లి గడ్డం ఫిర ఐ ఆమ్ ద ప్రిన్సిపల్ నాకు విజయపాల్ తెలుసు తిరుమలపాల్ తెలుసు ఆఖరి కేపాల్ అమలపాల్ కూడా తెలుసు ఈ ప్రిన్సిపల్ అవడరా ఆయన పాలనే అవడరా కాలేజ్ లో నడిచింది ఎంట్రీ ఫ్రూట్స్ షట్ అప్ దట్ బెంచ్ గెట్ అవుట్ రే బెంచ్ గెట్ అవుట్ అంటే లేకండి రా వాట్ did you do? మీరే కదా బెంచ్ గా అందుకే తీసి బయట పడుతుందా ఐ విల్ గివ్ యూ టీసీ తీసి మీరు ఇచ్చిన తీసుకుని కానీ ముందు క్లాసులు వేసి పెట్టించండి అవతల మా సరస్వతి చెమట్లాడేస్తాను ఐ వాంట్ యువర్ ఫాదర్ ఇన్ మై ఆఫీస్ టుమారో మార్నింగ్ ప్రిన్సిపల్ కాలేజ్ కి రమ్మన్నాడు ఏ ప్రిన్సిపల్ ఆయన నన్ను ఎందుకు కాలేజీకి రమ్మంటున్నాడు ఏమా మీకు మీకు ఏమన్నాయో అరే అసలు నువ్వెందుకు కాలేజీకి వెళ్ళావరా మంచి పేరు తెచ్చుకుందామని మధ్యలో నా పేరు ఎందుకు తెచ్చా కబురు చెప్పగా నువ్వు వస్తున్నావు లేదా కాలేజీకి వచ్చి నేను ఏం చేయాలరా అక్కడ నువ్వేం చేయక్కర్లేదు వచ్చి రెండు చేతులు కట్టుకొని నించో మెత్తదంతా నేను చూసుకుంటా ఓకేనా ఎస్ సార్ ఫాదర్ ఫాదర్ సార్ యువర్ సన్ ఇస్ ఫీలింగ్ లైక్ హీరో ఇన్ ద కాలేజ్ కాలేజ్ కి వెళ్తే గిరిగొండ బైక్ కొనమంటున్నాడు హీ స్పీకింగ్ బట్లర్ ఇంగ్లీష్ ఇన్ ద కాలేజ్ వీలైతే మంచి బట్లర్ కొనమంటున్నాడు ఇఫ్ రిపీట్ ఇట్ టీసీ మరీ కష్టం షో కూడా లుక్ ఎట్ లైక్ బ్లాక్ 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 టికెట్ టికెట్ సెల్లింగ్ కాదండి లో పెట్రోల్ అర్థమైపోయింది రేపటి నుంచి కాలేజీకి వచ్చి అంటున్నారు నువ్వు మా నాన్న పద వస్తావు ఏట్రా చాట పార్తా లాగా అంత పొడుగు లిస్ట్ చెప్పాడు అంటే నువ్వు అంటున్నావాడుతూ కష్టం నానా నీ కొడుకు ప్రయోజకుడు అవుతున్నాడు నాన్న నువ్వు ఏంట మధ్య తరగతి అనుబంధాలు అది కాదు నువ్వు చేస్తుంది ఏదో పని మళ్ళీ మీ నాన్న ఇన్వాల్వ్ చేస్తావు నువ్వు ఎంత ట్రై చేసినా ఆ సరస్వతి నీకు పడదరా ఎందుకు పడదరా అది చాలా బాగా చదువుద్ది మనం దానికంటే బాగా చదువుతో నమ్మించామనుకో నమ్మించామనుకోం చేద్దే అరే కత్తి నువ్వు ఎన్ని చెప్పినా అమ్మాయిని పడదరా ఒక బండి ఒక కిక్కు అవుద్ది ఇంకో బండి నాలుగైదు కిక్కులు స్టార్ట్ అవుద్ది అలానే కొండం మానేస్తావా కొడతనే ఉంటాం ఏ బండి అయినా ఏదో కిక్ స్టార్ట్ అవ్వాల్సిందే వెల్కమ్ టు జూనియర్స్ ఫ్రమ్ యువర్ సీనియర్స్ దిస్ సండే వీఆర్ గోయింగ్ టు సెలబ్రేట్ అవర్ ఫ్రెషర్స్ డే ఏంటి మ్యాటర్ స్కిట్ చేయాలంటే రేయ్ మీరు ఏం చేస్తారో తెలియదు స్కిట్ మాత్రం హెల్లి రేసుకుంటారా అయితే మనం చేయట్లేదా సరే చెప్పండి ఏ స్కిట్ చేద్దాం పాండవ వనవసం చేద్దాంరా రా బాగుంటది రే కొంచెం రిచ్ కాలుసరా పోనీ అమెరికాలో పాండవ వనవసం చేద్దాం రే కొంచెం రొమాన్స్ కలపరా అయితే ద్రౌపది వస్తాపరం చేద్దాం ఆహా పేరులోనే ఎంత రోమాన్స్ ఉంది నాకు ఇది ఓకే ఇది ఫిక్స్ అయ్యి లాగేద్దాం చీర కట్టినా కప్పినా చుట్టినా అద్భుతంగా ఉండే ఫీర చూపిస్తారుగా రే బావాట్లాడు వారిని రాబండికి లేనంత అనుకుంటున్నారా నమస్తే అన్న నేను నేనుకిట్లా చేస్తా అన్న చూడు తమ్ముడు స్కిట్ చేడమంటే ఓయ్ యా దైన జంపలైన మల్లి అది బార్ బార్ కాదు పోయి పాల్తావు ఎల్లు ఎల్లు అమ్మా బా చేర్ లాగుతాడంటాస్తవా అమ్మా చేర్ లాగుతాంట కొట్టిందరా ఏయ్ భారత శ్రీ అన్నాక చీర లాగుతాంట అంటే కొరతదరా నేనేం మాట్లాడొస్తా నాకు నాకు మ్యాటర్ మొత్తం అయిపోయింది రా రే తమ్ముడు చెప్పనా నువ్వు స్కిట్ లో చేస్తాను కదా ఆహ్ ఒక పని చేయి ఎల్లుదని ఒప్పించుకొని రా స్కిట్ లో క్యారెక్టర్ కన్ఫర్మ్ ఏ క్యారెట్ నీకే క్యారెక్టర్ కావాల్సి క్యారెక్టర్ తీసుకోవచ్చు ఐ లవ్ యూ అనా ఓనా డేజిక్సో పాటి చాలా ఎక్కువ చేస్తున్నా అస్సలు పట్టించుకోద్దు బోమర్ తనకి ఇది అదొడి చాలు కానీ నువ్వు బని చూసుకో ఏ చూడే బొమ్మలు కాదు నీకు అదే కరెక్ట్ నే నా పేరు తెదురురా నేను మీద మాట్లాడి ఆ మీరే మాట్లాడకర్లేదు నేను మాట్లాడేది వింటే చాలు అంటే మన కాలేజ్ లో ఫంక్షన్ చేస్తున్నారు కదా అందులో స్కిట్ అవుట్ చేయాలంట మీరు కూడా మాతో చేస్తే బాగుంటదని నైన్ నైన్టీ సిక్స్ అసలు ఏ క్యారెక్టర్ కూడా తెలియకుండా చేయండి ఏం బాలేదు క్యారెట్ కాదురా క్యారెక్టర్ నీకెందుకే నువ్వు మాట్లాడుకో మేడం క్యారెట్ జ్యూస్ అంటే ఆడి క్యారెట్ జ్యూస్ తాగుతావు నేను అడిగిన క్యారెట్ చేయవా క్యారెట్ కాదురా క్యారెక్టర్ నీకెందుకే నువ్వు మాట్లాడుకో ఛీ నువ్వు మాట్లాడు ప్లీజ్ నీకు బుక్స్ అంటే బుక్ ఎక్కే రేంజ్ అని క్యారెక్టర్ నువ్వేనట్లా గినిస్ బుక్ ఎక్కే క్యారెక్టర్ ఏంటిది ద్రౌపది వస్త్రావరంలో ద్రౌపది క్యారెక్టర్ దానికి దీనికి సంబంధం ఏంటి ప్రపంచంలో అందరికంటే ఎక్కువ సార్లు ఇప్పింది ఆవిడే కదా ఆ పట్ల గిన్నీస్ బుక్ లేకని ఉండు ఒక గిన్నీస్ బుక్ ఏంటి గిల్లు బ్యాగ్ బుక్ ఎక్కేది ఓయ్ బూమర్ ఇక్కడ కదా ఏ టికెట్ పాస్ టికెట్ పాస్ టికెట్ పాస్ ఏ చూపి పాస్ అనగానే పక్కోడ దేనికి ఎర్పడంగే ఇదొక టీవీ షో అనుకుంటా ఏంటి ఏ చూపి వాళ్ళు ఎవరిని అడగలేదు కదా వాళ్ళంటే చదువుకుని చదువుకొని మొఖం వన ఆది చదువు చెడగొట్టే మొఖం మీరు కరెక్గా చెప్పారు కండక్టర్ మీరు మూసుకొని పోమారు ధ్యాన భరిస్తేంటివి బస్ పాస్ ఉంది ఒకటే సరిపోద్ది నాలుగైదు తీయించు చూడెంత ఉందో అది సరిపోద్ది బాగుంటది నీ కొందరే వచ్చి బాక్సు బాగుంటది కళ్ళ అద్దాలు అవసరమా అబ్బే ఈరోజు కలర్ మస్తున్నాయి అబ్బో ఏం ఫిగర్రా ఏదో పోరి తిరిపోయింది హాయ్ ఏంది బస్ లో చదువుకుంటున్నా నైట్ బాయ్ ఫ్రెండ్ వస్తా అన్నాడా పోని ఈ రోజు నైట్ నన్ను రామంటావా ఏంట్రా నీ గొడవ నీకు టికెట్ కొట్టమొచ్చు నాకు మనుషులను కొట్టమొచ్చు బస్ లో కండక్టర్ గా ఉంటావా బస్ కింద ఉంటావా కండక్టర్ గానే ఉంటాను ఆ బేబీ ఎక్కడున్నాం బాయ్ ఫ్రెండ్ ఉన్నాడా లేడా ఉన్నాను రోజు టికెట్ లేని ఇచ్చాడు అన్నట్టు వచ్చేద్దాం సరసేవి నువ్వేం జరిగిన బస్ మాత్రం ఆపు వాళ్ళ తగ్గ నేను చూసుకుంటాను కొడతానండి థ్యాంక్స్ అన్న థ్యాంక్స్ అన్న థ్యాంక్స్ అన్న థ్యాంక్ యూ వెరీ మచ్ అన్న ఎన్నాళ్ళు ఈ అమ్మాయిని ఇంప్రెస్ చేయడానికి ఒక్క ఛాన్స్ కూడా దొరకలేదు అన్న దొరకలేదే దొరకలేదే దొరకలేదని బాధపడుతున్నా థ్యాంక్స్ అన్న థ్యాంక్స్ అన్న థ్యాంక్స్ అన్న థ్యాంక్స్ అన్న ఇంద్రా అంటే కొడతావా నువ్వు డీల్ చేయ ఎరా నువన్న హీరోవా కొట్టు జనరల్ జనరల్గా ఎవడైనా కొడితే బ్లడ్ వస్తుంది కానీ నీరు కొడితే బుద్ధి వస్తుంది అదేంటో ఒకసారి రెండు వచ్చేస్తా సరస్వతి చదువుకుంటాం సరస్వతి చదువు సబ్జెక్ట్ నేను చెప్పారా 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 ఏమరా ఏందిరా అంటే ఏంది నా గురించి ఎలా చెప్తున్నా నా హ్యాండ్ స్టామ గురించి తెలుసా ఒక్క చెట్టు లేపి సంపేస్తా చూశా లేప్ నాను బాలే లేపోరా కానీ దించితే కొడదా అబ్బ దించినా కొటినా లేపినా దించరా అని దించ దించమగా దించపో దించనా అని అబ్బ దించినా ఏదరా దించినా దించేకిరా కొడుతున్నా ఆపినయ మార్చుతున్నా